Elijah అని దూత నాకు కనబడాలి. ఎందుకు వస్తే నీ దేవుని దూత నీ దగ్గరికి? ఏం చేస్తున్నావని ఆయన ఏంజల్స్ నీ దగ్గరికి రావాలి. ఆయన స్వరము నువ్వు వినిపించబడాలి అని అంటే what you people are sacrificing, నువ్వు ఏం త్యాగం చేస్తున్నందుకు ఆయన స్వరం నీ చెవుల దగ్గరికి వస్తాడు. ఆయన అగ్ని నీ మీద ఎందుకు వస్తాది? ఏం సాక్రిఫైస్, ఏం త్యాగం చేస్తున్నందుకు ఆయన పరిశుద్ధాత్మ అగ్ని నీ మీద కుమ్మరించబడతా. ఏం త్యాగం చేస్తున్నందుకు ఆయన ఐశ్వర్యము నీకు ఇవ్వబడతా. Natural is different from supernatural. ఒక రోగం వచ్చినప్పుడు హాస్పిటల్కి వెళ్తే డాక్టర్స్ ద్వారా హీలింగ్ వస్తుంది, స్వస్థపరచబడవచ్చు. అది న్యాచురల్. సూపర్ న్యాచురల్ ఒకటి ఉంటుంది. When you pray, the living God can heal you directly by his power. ఆయన శక్తితో నువ్వు స్వస్థపరచబడవచ్చు. అదేంటి? Super natural. డబ్బులు కష్టపడి సంపాదించి జ్ఞానంతో సంపాదించుకోవచ్చు, it's natural. But supernatural అంటే ఏంటి? It will come to your hands by the power of God. ఆయన శక్తితో నువ్వు ఐశ్వర్యాన్ని పొందుకోవటం సూపర్ న్యాచురల్.